PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మన భారతదేశంలోనే విశిష్టమైనటువంటి మహాకుంభమేళ నిర్వహించుకుంటున్నటువంటి prayagraj త్రివేణి సంగమంలో మనం ఉన్నాం. ఇక్కడ ఎంతోమంది నాగా సాధువులు, అఘోరాలు, సాధకులు, ధ్యానులు, యోగులు, ఋషులు, రాజర్షులు, బ్రహ్మర్షులు, అనేక స్థాయిలలో ఉండేటువంటి ఎంతోమంది పరమ గురువులు ఈ మహాకుంభమేళాను దర్శిస్తారు. వారి యొక్క శక్తి కోసం, వారి యొక్క ఆశీర్వాదం కోసం, వారి యొక్క బ్లెస్సింగ్స్ కోసం ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి వేదిక అయింది త్రివేణి సంగమం. ఇక్కడ మనం నాగా సాధువులలో ఎంతోమంది మహామహా సాధకులు ఉన్నారు. వారు ఉండేటువంటి సమూహాన్ని మనం అఖాడాలు అంటాం. ఇటువంటి అఖాడాలు భారతదేశంలో 13 అఖాడాలు ఉన్నాయి. ఈ 13 అఖాడాలలో అద్భుతమైనటువంటి మహా గురువులు ఉన్నారు. వారిలో ఎన్నో అఖాడాలు పేరు ఉన్నాయి, ఎంతో పేరుగాంచిన అఖాడాలు ఉన్నాయి. ఉదాహరణకు జునా అఖాడా, అలాగే నిరంజన అఖాడా, ఆనంద అఖాడా, ఇలా అనేక అఖాడాలు ఉన్నాయి. అందులో శివశక్తి అఖాడా అన్నటువంటిది ఇక్కడ ఉన్నటువంటి సాధకులు, ఇక్కడ ఉన్నటువంటి మన పరమ గురువులైనటువంటి వారి యొక్క సమక్షంలో మనం ఉన్నాము. ఈరోజు వారి యొక్క సందేశాన్ని మనం తీసుకుందాం. స్వామీజీ, కుంభమేళ కా విశిష్ట క్యా హై?
ये 144 वर्ष बाद यहाँ पर ऐसा संयोग बना है जिसमें सारे ग्रहों के द्वारा इस जीव चेतना को प्राण देने का काम कर रहा है। तो ऐसे संयोग में पूरे विश्व का हिंदू यहाँ पर आया हुआ है। अपने अपने प्रकार की साधनाएं, अपने अपने प्रकार का लोग आचरण, अपने अपने प्रकार के वेदों का उच्चारण, मंत्रों का उच्चारण करके पुण्य को प्राप्त करने के लिए सारा हिंदू समाज यहाँ आया हुआ है।
స్వామీజీ, శివశక్తి అఖాడా విశిష్ట క్యా హై?
शिव शक्ति अखाड़ा का विशिष्ट है शस्त्रमेव जयते, सत्यम शस्त्रमेव, शस्त्रमेव सत्यम। अगर विजय हासिल करना है, अगर हिंदुत्व की स्थापना विश्व में करनी है, विश्व गुरु बनाना है, तो शस्त्र उठाना पड़ेगा। जिस तरह से अपने सत्य को स्थापित करना है तो सत्यमेव शस्त्रम, अपने धर्मों की मान्यता स्थापित करनी है, अपने संस्कृति की मान्यता स्थापित करनी है, तो हमारे वेद पुराण धर्म ग्रंथ जो भी हैं वो कितने भी अच्छे हों, अगर आपके पास ताकत नहीं है, शस्त्र नहीं है, तो आप उनकी रक्षा और सुरक्षा नहीं कर सकते। इसी तरह से शस्त्रमेव सत्यम, माने जिसके पास शस्त्र है, ताकत है, वही अपने सत्य को स्थापित कर सकता है। जिसके पास शस्त्र है वो जो कहेगा वो सब सही माना जाएगा।
Thank you Swamiji.
ఈరోజు మనం స్వామివారి నుంచి ఈ యొక్క కుంభమేళా గురించి, అలాగే శివశక్తి అఖాడా గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ధర్మం, సత్యం, ఈ యొక్క ధర్మ రక్షణ కోసం ఆవిర్భవించినటువంటి అనేక అఖాడాలలో శివశక్తి అఖాడా అన్నది ఎంతో ప్రాముఖ్యమైనది. మనం సత్యం ఏవ జయతే అన్నటువంటిది మనందరికీ తెలిసిన విషయం. శివశక్తి అఖాడా యొక్క సందేశం శస్త్రం ఏవ జయతే, ధర్మ సంస్థాపనార్థం వీరు వారి యొక్క జ్ఞానంతో ఇక్కడ ఈ యొక్క అఖాడాలో విశేషమైనటువంటి సేవలు అందిస్తూ దానికోసం వారు పనిచేస్తున్నారు. ఈ యొక్క మహాకుంభమేళాలో ఈ గురువులను దర్శించుకోవడం మనందరి జన్మజన్మల మహద్భాగ్యం. Thank you, thank you very much. ధన్యవాద్, బహుత్ బహుత్ ధన్యవాద్ ఆప్కా స్వామీజీ.
शिव शक्ति नमः।
ఓం శివశక్తి నమః.